Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే 25వ భాగాన్ని వినేద్దాం. రామ్ ఏమీ అర్థం కాక వెళ్తున్న స్వామివారిని చూస్తూ లోపలికి వెళ్తాడు. అందరూ కూడా బిజీ బిజీగా ఉన్నారు. బామా ఏమైందే? ఏం లేదురా, ఇప్పటి స్వామి మీకు ఈరోజే కార్యం జరిపించమని చెప్పాడు. కార్యం అంటే? ఫస్ట్ నైట్ రా బడుద్దాయి అంటూ బామ్మ అక్కడి నుండి వెళ్తుంది. రామ్కి విషయం అర్థమై సిగ్గుపడుతూ ఉంటే వెనకనే ఉన్న గౌతమ్, రాజేష్ రామ్ని ఆట పట్టిస్తూ ఉంటారు. ఆకాష్ సీత రామ్ల పెళ్లి చూసి తను కూడా వెళ్ళిపోయాడు. రాత్రికి రామ్ని గౌతమ్, సీతని రోజీలు రెడీ చేస్తూ ఉంటారు. ఒరేయ్, సీతని భయపెట్టకుండా స్మూత్గా డీల్ చేయరా. రామ్ గౌతమ్ మాటలు వింటూనే ఏదో ఆలోచనలో ఉండిపోయాడు. ఒరేయ్ అంటూ గౌతమ్ తనకి కదిపేసరికి ఏంట్రా ఏమైంది? ఒరేయ్, ఊహల్లో ఫస్ట్ నైట్ చేసుకుంటున్నావారా? రామ్ నవ్వుతూ అదేం లేదురా, ఇంతకీ ఇంకా సీత రావడం లేదేంటేరా? వస్తుంది, తొందరపడకురా, పెళ్ళానికి చులకనైపోతాం. అంటే అంటే ఏంటా, మన వీక్ పాయింట్ తెలుసుకుని మనల్ని బొమ్మలు ఆడిస్తారా? అవునా? అందుకే నువ్వు బెండు కాకురా, నా సీత అలాంటిది కాదు. అబ్బా అవునా, చూద్దాం. సీత పెద్దలందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుని పాల గ్లాస్ పట్టుకుని రామ్ గదిలోకి రోజీ తీసుకుని వెళ్తుంది. మీరేంటి ఇక్కడ? ఊరికే పదండి అని రోజీ గౌతమ్ని తీసుకుని వెళ్ళిపోతుంది. రామ్ సీతనే చూస్తూ సిగ్గుపడుతూ తల కిందికి వేసుకుని ఉంటాడు. ఎంతసేపటికి సీత తన దగ్గరికి రాకపోయేసరికి డౌట్గా తలని లేపగానే సీత బెడ్ మీద కూర్చుని పండ్లు తింటూ ఉంది. రామ్ షాక్ అయి, ఏంటే ఆ తిండి తినడం, తినక ఎన్ని రోజులైంది? నువ్వు తింటావా బావా అని తను తినే యాపిల్ రామ్ నోటికి అందిస్తుంది. సీత, ఈరోజు మన ఫస్ట్ నైటే. అయితే అయితేనా అంటూ రామ్ సీతని ముట్టుకోబోతుంటే వెంటనే సీత లేచి రామ్కి దూరంగా జరిగి, 6 నెలల వరకు నా మీద చేతి వేయడానికి వీల్లేదు, కాదు అని వేశావో? రామ్ షాక్ అయి, అంటే? ఎవరో స్వామీజీ చెబితే వెళ్ళావుగా, అందుకే నీకు నేను వేసే శిక్ష. సీత, ఇది అన్యాయం. తొక్కేం కాదు. రామ్ సీతని పట్టుకునే ప్రయత్నం చేసేసరికి, బావా నేను ఫిక్స్ అయ్యా, నువ్వు కూడా ఫిక్స్ అయిపో అంటూ సీత ఫోన్ చేయగానే రోజీ గౌతమ్ని తీసుకుని వచ్చి రామ్ రూమ్లోకి నెట్టేసింది. రోజీ ఏంటే ఇది? రామ్ అన్నయ్య చెబుతాడన్నాను కదా, సీత పద. సీత రామ్ దగ్గరగా పోయి, నన్ను బాగా ఏడిపించావు కదా, ఇప్పుడు నేను నిన్ను ఏడిపిస్తున్నాను అంటూ రామ్ మీదకి గాలి ఊదుతుంది. సీత తన ముఖం మీదకి గాలి ఊదగానే రామ్కి మైకం కమ్మేసి రామ్ మైకం నుండి తేరుకునేసరికి సీత వాళ్ళ గదిలో నుండి వెళ్ళిపోయింది. రామ్కి సీత చేసిన పనికి కోపంగా స్వామి అంటూ అరుస్తాడు. ఏంటి రామ్ పిలిచావా? కాదు అరిచాను. స్వామివారు నవ్వుతూ, ఎందుకు, ఏమైంది?
మీకంతా తెలుసు, అన్నీ తెలిసే అప్పుడు నన్ను ఉపవాస దీక్ష ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించి ఇప్పుడు నవ్వుతున్నారు. రామ్ రామ్ ఏమైందిరా, ఎందుకురా నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఉన్నావు అన్నాడు గౌతమ్. నాలో నేను ఎందుకు మాట్లాడుకుంటున్నాను రా, నా ఎదురుగా స్వామీజీ ఉన్నారుగా. గౌతమ్కి అక్కడ ఎవరూ కనిపించడం లేదు. ఇక్కడ ఎవరూ లేరు కదరా, నేను నువ్వు తప్ప. స్వామివారు నవ్వుతూ, రామ్ నేను నీకు తప్ప ఎవరికీ కనపడను వినపడను. ఓహో, అందుకే వీనికి కనిపించడం లేదా? రామ్ ఏంట్రా మాట్లాడవు? ఒరేయ్ నన్ను కాసేపు ఒంటరిగా వదిలేసి అక్కడున్న పండ్లు తీసుకోపోరా, నన్ను తినకు. పాపం సీత ఇచ్చిన షాక్కి వీనికి మైండ్ బ్లాక్ అయిందనుకుంటా అంటూ గౌతమ్ దూరంగా వెళ్ళి పండ్లు తింటూ ఉన్నాడు. స్వామి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఏంటి అంటే నీ సీత కరుణించే వరకు ఎదురు చూడాల్సిందే. అంతేనా? అంతే నాయనా. రామయ్య, అక్కడ నా సతులు నన్ను పిలుస్తున్నారు, నేను వెళ్తున్నాను, లేకపోతే ఈరోజు నన్ను ఉపవాసం ఉంచుతారు అంటూ స్వామివారు వెళ్ళిపోతారు. సీత ఎంత పని చేశావు అంటూ గౌతమ్ని చూసేసరికి పండ్లు తింటూ ఉన్నాడు. రామ్కి చాలా అసహనంగా ఉంది. కోపంలో గోర్లు కొరుక్కుంటూ ఉంటున్నాడు. ఒరే రామ్, హా, ఒకవేళ నీకు కూతురు పుడితే నా కొడుకు దేవికే ఇవ్వాలరా అంటూ తింటూ చెబుతాడు. గౌతమ్ని చూడగానే రామ్కి కోపం వచ్చి, నీ అబ్బా ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్లు నాకు శోభనమే లేదు అని నేను ఏడుస్తూ ఉంటే నీకు కామెడీగా ఉందారా అంటూ తన పైకి పిల్లోని విసురుతాడు. రామ్ అది కాదురా. ఒరే గౌతమ్ అంటూ తన మీదకెళ్ళి, నువ్వు గనక నోరు మూసుకొని పడుకోలేదనుకో నిన్ను రేప్ చేసి పడేస్తా అని కోపంగా రామ్ చెప్పేసరికి గౌతమ్ తినే పండ్లు తినడం ఆపేసి బెడ్షీట్ నిండుగా కప్పుకొని రామ్ని చూస్తూ భయపడుతూ పడుకుని పోతాడు. రామ్కి నిద్ర రాక బెడ్పై అటు ఇటు దొర్లుతూ ఎప్పటికో పడుకొని పోతాడు. రోజీ రూమ్లో సీత రామ్ని తలుచుకొని నవ్వుతూ ఉంది. పాపమే, మా అన్నయ్యని బాగా ఏడిపిస్తున్నావు, లేకపోతే నన్ను విడిచిపెట్టి ఎలా వెళ్తాడు, కానీ నేను అస్సలే తన దగ్గరికి వెళ్ళను అంటూ రామ్ని తలుచుకుని నవ్వుకుంటూ పడుకుని పోయింది. ఉదయం బావా బావా లే బావా. రామ్ కళ్ళు తెరిచి చూసేసరికి సీత తలారా స్నానం చేసి కాఫీ కప్తో రామ్ ముందుంది. రామ్కి రాత్రి జరిగింది తలుచుకుని సీత మీద కోపంగా ఉన్నాడు. బావా కాఫీ తీసుకో. రామ్ సీతని కోపంగా చూసుకుంటూ కాఫీ తాగుతూ ఉంటాడు. సీత కావాలని తన నడుము కనిపించే విధంగా బెడ్కి చుట్టిన పూల దండలని తీస్తూ రామ్ని చూస్తుంది. రామ్ సీత నడుముని చూడగానే వేడి కాఫీ మొత్తం తాగేసి సీత నడుముని పట్టుకోబోయాడు. వెంటనే, ఆహా బావా 6 నెలలు, మరి ఎందుకు నన్ను టెంప్ట్ చేస్తున్నావు? ఊరికే నువ్వెంత స్ట్రాంగ్గా ఉంటావో చూద్దామని అంటూ రామ్ బుగ్గ మీద ముద్దు పెట్టి కప్ తీసుకుని వెళ్ళిపోతుంది. రాక్షసి అనుకుంటూ రామ్ ఫ్రెష్ అయి బయటికి వెళ్తాడు. రామ్ కోపంగా అందరి మీద అరుస్తూ ఉంటాడు. ఏమైంది వినికి? రామ్ రామ్ ఏంటి బామ్మ, ఎందుకురా అంతగా అరుస్తూ ఉన్నావు? ఏం లేదు. సరే సీత వీనికి టిఫిన్ పెట్టు. హా, భోజనాలు లేవు కానీ ఈ టిఫిన్లతోనే బతకాలనుకుంటా. బావా ఏం తింటావు?
ఇంత గడ్డి పెట్టవే, తిని పెడతాను. నా బంగారు బావకి నేను గడ్డి పెడతానా అంటూ రామ్కి ఆలు పూరి పెడుతుంది. తిను బావా. రామ్ సీతని కోపంగా చూస్తూ తింటూ ఉంటాడు. రామ్ తినేటప్పుడు ఒక్కసారిగా పొలమారుతుంది. ఒసే ఏం చేస్తున్నావే? నేనేం చేస్తున్నాను బావా అంటూ సీత తన కాలితో రామ్ కాల్ని రాస్తూ ఉంది. సీత ఆపవే. ఏ బావా? ఒసే నువ్వు నన్ను బాగా ఆడేసుకుంటున్నావే. అవునా బావా? సీత రామ్ కళ్ళలోకి మత్తుగా చూస్తూ ఉంది. ఏ ఏ ఏంటి ఆ చూపు? నువ్వు అలాగ చూసావనుకో నేను ఏం చేస్తావు బావా? రామ్కి ఏం చేయాలో అర్థం కాక, సీత నీకు దండం పెడతానే, పొద్దున్నే ఏంటే ఇది ఆపు. సరే బావా తిను అంటూ సీత రామ్ బుగ్గల్ని లాగి వెళ్ళిపోతుంది. ఓరి దీని ఆశాలో తట్టుకోలేకపోతున్నానే. నాన్న రామ్, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. ప్రసాద్ నవ్వుతూ సరే అని చెప్పగానే, నాన్న మీరు ఏది ఎక్కువగా ఆలోచించకండి, అన్నీ నేను చూసుకుంటాను. నా కొడుకు నా వెంట ఉండగా నాకెందుకురా ఆలోచన అంటూ రామ్ని హగ్ చేసుకుని ఏడుస్తాడు ప్రసాద్. రామ్ ఆయన కన్నీళ్ళని తుడిచి ఆయన్ని హగ్ చేసుకుని ఆఫీస్కి బయలుదేరుతాడు. బాబా, అబ్బా మళ్ళీ ఏంటే? మరి నేను లంచ్ ఆఫీస్కి తీసుకొని రానా? అవసరం లేదు, నేను అక్కడ ఏదైనా తింటాను. ఏంటి బావా నేను ప్రేమతో తెస్తానంటే వద్దు అంటావు? నీ ప్రేమ రాత్రి బాగా కనిపించింది అంటూ కోపంగా రామ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న రామ్నే చూస్తూ సీత నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. సీత రామ్ల పెళ్లి తర్వాత ఆఫీస్ బాధ్యతలు రామ్ తీసుకున్నాడు. రామ్ వెళ్ళేసరికి గౌతమ్ రాజేష్లు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. రామ్ వాళ్ళని పట్టించుకోకుండా వెళ్ళి తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. ఒరే రామ్, గౌతమ్ చెప్పింది నిజమేనారా? రామ్ గౌతమ్ని కోపంగా చూస్తూ ఏం చెప్పాడు? సీత రాత్రి నీతో మీకు. అప్పటికే రామ్ కోపంగా ఉండేసరికి, ఏంట్రా నోట్లో ఏమైనా అడ్డంగా ఉందా, మాటలన్నీ ముక్కలు చేస్తూ చెప్తున్నావు? అదేరా, సీత నిన్ను 6 నెలల వరకు తన దగ్గరికి రావద్దన్నదట కదా. అదెవర్రా నన్ను రావద్దనడానికి? నేనే వెళ్ళను దాని దగ్గరికి. ఒరే ఏంట్రా అంత కోపం? లేకపోతే పొద్దున్నుండి నన్ను టెంప్ట్ చేస్తూ ఆడుకుంటుందిరా. అవునా అంటూ జరిగిన విషయాలన్నీ ఇద్దరికి చెబుతాడు. రామ్ బాధ చూస్తున్న ఇద్దరు నవ్వుకుంటూ కింద పడి దొర్లుతున్నారు. మా చెల్లి నిన్ను అంతగా ఆడేసుకుంటుందారా? ఒరేయ్ అసలే కోపంగా ఉన్నా, నన్ను ఇంకా ఇరిటేట్ చేయకండి. రామ్ కోపం చూసిన ఇద్దరూ సైలెంట్ అయి వాళ్ళ క్యాబిన్కి వెళ్ళిపోయారు. రామ్ పని మీద ధ్యాస పెట్టి ఎంత చేద్దామనుకున్నా సీత చేసిన టీజింగ్ గుర్తుకొచ్చి తనలోని తాను నవ్వుకుంటూ చైర్లో వెనక్కి వాలి. సీత బాగా డిస్టర్బ్ చేస్తున్నావే, ఒక్కసారి నాకు టైం రావాలి, అప్పుడు చెబుతా నీ సంగతి అంటూ రామ్ కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటాడు. మధ్యాహ్నం సీత రామ్కి లంచ్ పట్టుకుని వస్తుంది. సీత నేరుగా రామ్ క్యాబిన్కి వెళ్ళేసరికి సీరియస్గా గౌతమ్, రాజేష్, రామ్ వర్క్లో ఉండిపోయారు. బాబా లంచ్ తిన్నాక పని చేసుకోండి అన్నది. మాకు ఆకలిగా లేదు, అక్కడ పెట్టి నువ్వు వెళ్ళు అన్నాడు. గౌతమ్ రాజేష్ని చూస్తూ, వానికి ఆకలి లేకపోతే మనకి వేయదా? సీత మీద కోపం మర్చిపోవడానికి పొద్దుటి నుండి మనతో వర్క్ చేయిస్తున్నాడు.
అవునరా, నాకు కూడా ఆకలిగా ఉంది. సీత రామ్ మాటలు పట్టించుకోకుండా అన్నీ తీసి టేబుల్ మీద సర్దుతూ ఉంది. గౌతమ్కి రాజేష్కి వాటి వాసనలు చూసేసరికి ఆకలి ఇంకా ఎక్కువయ్యింది. వెంటనే రామ్ని చూడకుండా వెళ్ళి చేతులు కడుక్కొని తినడం స్టార్ట్ చేశారు. ఒరేయ్, ఒక పూట తినకపోతే సస్తారా అంటూ కోపంగా రామ్ వారిని తిడుతూ సీతని చూస్తాడు. రామ్ తనని కోపంగా చూడగానే సీత రామ్కి ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. రామ్ షాక్ అయి నీ టైం నడుస్తుంది అనుకుంటూ వర్క్ చేస్తూ ఉంటాడు. అబ్బా చెల్లి, వంకాయ కూర చాలా బాగా చేసావరా. Thanks అన్నయ్య, ఈరోజే అమ్మ చెబుతూ ఉంటే నేర్చుకున్నా. సూపర్ సీత, వంటలన్నీ చాలా బాగా ఉన్నాయి. Thanks Gautam. అయినా నీ వంటలు తినాలంటే అదృష్టం ఉండాలి చెల్లెమ్మ అంటూ రామ్ని చూస్తాడు రాజేష్. వీళ్ళ మాటలకి రామ్ వర్క్ చేయలేక కోపంగా కూర్చుని పోతాడు. ఇద్దరు కడుపు నిండా తిని బయటికి వెళ్ళిపోతారు. బావా నువ్వు కూడా తిందురా. నాకు ఆకలిగా లేదు, నేను తర్వాత తింటాను. సరే నువ్వు తినే వరకు నేను ఇక్కడే కూర్చుంటాను అంటూ సీత క్యాబిన్లోని సోఫాలో కూర్చుని పేపర్ చదువుకుంటుంది. రామ్ వర్క్ చేసుకుంటూ సీతని చూసేసరికి పెన్ నోట్లో పెట్టుకుని ఫజిల్ నింపుతూ తెగ ఆలోచిస్తూ భలే క్యూట్గా కూర్చుని ఉంది. గాలికి తన కురులు ఎగురుతూ ఉంటే సీత ఇంకా అందంగా కనిపిస్తుంది రామ్కి. సీతను అలా చూస్తూ కిందికి చూసేసరికి తన చీర కొంచెం పక్కకి జరిగి తన నడుం కనబడుతుంది. రామ్ దాన్ని చూడగానే వద్దు అనుకున్నా చూడకుండా ఉండలేకపోతున్నాడు. రామ్ అలా చూస్తూ ఉండగానే సీత చీరని సెట్ చేసుకుని రామ్ని చూస్తుంది. రామ్ దొరికిపోయాననుకుని మళ్ళీ వర్క్ చేస్తున్నట్టుగా ఏదో ఏదో రాస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావు బావా? నేనేం చేశాను? నువ్వు చూసావు అనలేదు బావా, ఏం చేస్తున్నావు అంటున్నాను. నేను వర్క్ చేసుకుంటున్నాను. అయిందా మరి చూసుడు? హా, చూసుడా? చేసుడు కాదు బావా, వర్క్ చేసుడు అయిపోతే లంచ్ చేస్తావు కదా. హా వస్తున్నా, వడ్డించు అని రామ్ కంగారుగా చేతులు కడుక్కుంటూ రాక్షసి ఇవి మాత్రం బాగా అబ్జర్వ్ చేస్తుంది అనుకుంటూ వెళ్ళి టేబుల్ మీద కూర్చుంటాడు. రామ్కి వంటల వాసనలు బాగా నచ్చేసి ఆకలి ఎక్కువగా అనిపించి అన్నం కలిపి నోట్లో పెట్టుకునేసరికి సీత రామ్ చేతిలో ఆ ముద్దని తన నోట్లో పెట్టుకుంటుంది. నాకు ఆకలిగా ఉంది బావా, ఇప్పుడు నువ్వు తిను. రామ్ కోపంగా మరొక ముద్ద పెట్టుకునేసరికి మళ్ళీ సీతనే తినేస్తుంది. అలా రామ్ పెట్టుకోవాలని చూడడం, సీత రామ్ చేత్తో తను తినడం, మొత్తానికి రామ్ లంచ్ కంప్లీట్ అయింది. ఒసేయ్, నువ్వు నాకు లంచ్ తెచ్చావా లేకపోతే నువ్వు తినడం కోసం తెచ్చావా? ఏమో బావా, నువ్వు పెడుతుంటే అస్సలు ఏర్పడలేదు తెలుసా, బాగా తినేశాను. చాలా బాగా కుదిరాయి వంటలు బావా అన్నీ, thanks. Ram కోపంగా సీతని చూస్తూ వెళ్ళి చేతి కడుక్కుని సీతని కోపంగా చూస్తూ వెళ్ళి మళ్ళీ వర్క్లో పడిపోతాడు. రామ్ పని చేయలేకపోతున్నాడు, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. బావా అంటూ సీత తన ముందరికి ప్లేట్లో అన్నీ వడ్డించుకుని వచ్చి నిలబడుతుంది. ఇవెక్కడవి, మొత్తం అయిపోయిందిగా. ఇవి నీకోసం దాచినవి బావా, నోరు తెరువు నేను తినిపిస్తా అంటూ సీత రామ్కి భోజనం తినిపిస్తూ ఉంటే రామ్ సీత కళ్ళని చూస్తూ తింటాడు. బావా కూరలు బాగున్నాయా? చాలా బాగున్నాయి, నువ్వే వండావా?
అమ్మ చెబుతుంటే నేనే చేశాను. రామ్ తినడం అయిపోగానే సీత అన్నీ సర్దుతూ ఉండగా రామ్ తన వెనుకగా వచ్చి సీతని హగ్ చేసుకుని తన మెడ మీద ముద్దు పెడుతూ ఉంటాడు. సీత అలాగే బిగుసుకుపోయి, బావా లే. ఎందుకు? నేను వెళ్ళాలి. వెళ్దూలే అని రామ్ తనని ముందు కనుక్కొని సీత పెదాలపై ముద్దు పెడుతూ ఉండిపోయాడు. కాసేపటికి సీత రామ్ని సోఫాలో తోసేసి, ఈ రోజుకి చాలు, మెంటల్ దాన, రొమాన్స్ కూడా ఫీల్ కాకుండా లెక్కలు వేస్తున్నావు. మరి నన్ను వదిలి వెళ్ళినప్పుడు అనిపించలేదా? ఒసేయ్, నేను వెళ్ళిందే నీకోసమే. నువ్వు లేకుండా నేను బతుకుంటాను అనుకునే వెళ్ళావా? ఒకవేళ నేను బాధలో ఏమైనా చేసుకుని ఉంటే అంటూ సీత ఏడుస్తూ లంచ్ బ్యాగ్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. రామ్కి సీత బాధ అర్థమై సైలెంట్గా ఉండిపోయాడు. సీత ఇలాగే రోజుకో విధంగా రామ్ని టెంప్ట్ చేస్తూ తనలోని తాను నవ్వుకుంటూ సంతోషపడేది. ఒకరోజు బామ్మ రాత్రి సీత చేతులకి గోరింటాకు పెడుతుంది. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన రామ్ వాళ్ళని చూస్తూ, బామ్మ భోజనం చేశావా? ఇంకా లేదురా, పెళ్ళానికి గోరింటాకు పెట్టుకోవాలనిపించిందంట, అందుకే పెడుతున్నాను. రామ్ సీతని చూస్తూ చేతులకి పెట్టిన గోరింటాకు చూస్తూ ఉన్నాడు. ఒరేయ్, నువ్వు ఫ్రెష్ అయి వచ్చి సీతకి భోజనం తినిపించు. వద్దు బామ్మ, నాకు ఆకలిగా లేదు. ఆకలిగా ఎందుకుండదే రామ్, నువ్వెళ్ళు. దేవుడా, ఇప్పుడు ఈ బావ ఏం చేస్తాడో ఏంటో అనుకుంటూ సీత ఆలోచనలో ఉండగానే రామ్ అన్నం తీసుకుని సీత ముందరికొస్తాడు. రామ్ అన్నం తినిపిస్తూ సీతని చూస్తూ ఉన్నాడు. ఎందుకలా గుడ్లు అప్పగించి చూస్తున్నావు బావా? నువ్వు ఈరోజు చాలా బాగున్నావు సీత. రామ్ అలా అనగానే సీతకి పొలమారుతుంది. రామ్ సీత తలపై తడుతూ వాటర్ తాగించి మెల్లగా తిను సీత అన్నాడు. నువ్వు మాట్లాడకుండా తినిపిస్తే తింటా, లేకపోతే వద్దు అంటూ సీత లేవగానే రామ్ తన చేతిని పట్టుకుని కూర్చోబెట్టి, సరే నేనేం మాట్లాడను అంటూ రామ్ సీతని చూస్తూ తినిపిస్తాడు. రామ్ సీత కళ్ళలోకి చూస్తూ ఉంటే తనకి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక నాకు చాలు అంటూ సీత రామ్ని చూడకుండా తన గదిలోకి వెళ్ళిపోతుంది. రామ్ నవ్వుకుంటూ తను కూడా భోజనం చేసి తన రూమ్కి వెళుతుంటే బామ్మ వస్తూ కనిపిస్తుంది. ఏంటి బామ్మ, ఏమైనా కావాలా? లేదు రామ్, సీతకి కాళ్ళకి గోరింటాకు పెడదామని. నేను పెడతాలే, నువ్వు వెళ్ళు బామ్మ అని తనని పంపించి రామ్ గదిలోకి వచ్చేసరికి సీత కిటికీలో నుండి చూస్తూ రామ్ గురించి ఆలోచనలో ఉండిపోయింది. రామ్ రూమ్లోకి వచ్చి గోరింటాకు పక్కన పెట్టి సీత దగ్గరికి నడుస్తూ వెళ్తాడు. రామ్ తన దగ్గరికి రావడం చూసిన సీత, బావా ఏంటి అలా చూస్తున్నావు, ఎందుకు నా దగ్గరికి వస్తున్నావు? సీత అడిగినా కూడా రామ్ ఏం సమాధానం చెప్పకుండా తన షర్ట్ బటన్స్ విప్పుతూ సీత దగ్గరికి వస్తాడు. నువ్వెందుకు షర్ట్ తీస్తున్నావు అంటూ సీత కంగారుగా అడుగుతూ ఉంది. రామ్ సీతకి దగ్గరగా వచ్చి సీతని గోడకు లాక్ చేస్తాడు. బావా ఏంటి నువ్వు? రామ్ సీత కళ్ళలోకి చూస్తూ తనకి దగ్గరగా జరిగి తన ముఖం మీద గాలి ఊదుతాడు. సీతకి ఒక్కసారిగా ఏదోలా అయిపోతుంది. సీత రియాక్షన్ చూసిన రామ్ నవ్వుకుంటూ చూస్తాడు సీతని. సీతకి కోపం వచ్చి రామ్ని వెనక్కి నెట్టేస్తుంది. సీత కోపంగా వచ్చి బెడ్ మీద కూర్చుని ఉంటుంది.
సీత పట్టు, కాళ్ళకి గోరింటాకు పెడతాను. నాకు వద్దు అంటూ పడుకుని పోయింది. రామ్ సీత పాదాలని చేతుల్లోకి తీసుకుని వాటిని ఒక స్టూల్ మీద పెట్టి గోరింటాకు పెట్టడం మొదలుపెట్టాడు. సీత కూడా సైలెంట్గా పెట్టించుకుంటుంది. రామ్ పెట్టడం పూర్తి కాగానే సీత పక్కన పడుకుని సీత కళ్ళలోకి చూస్తూ, సీత మొన్న అడిగావు కదా స్వామీజీ చెప్పాడని నేను నిన్ను వదిలి వెళ్ళానని. అడిగిన రోజు నుండి నా మనసు ఎంతగా బాధపడుతుందో తెలుసా? మరి నన్నెందుకు వదిలి వెళ్ళిపోయావు? సీత, ఆ నిమిషం నువ్వు బతకాలన్నది ఒకటే నా మనసులో ఉంది సీత. ఎక్కడ ఉన్నా నువ్వు సంతోషంగా ఉంటే చాలనుకున్నా, కానీ నా ప్రాణాన్ని కూడా వదిలి వెళ్తున్నావు అనుకోలేదు సీత అంటూ సీత చెంప మీద చేతిని వేసి వేస్తాడు. నిన్ను వదిలి వచ్చాకే నాకు తెలిసింది సీత, నేను మనిషిగా ఉన్నానే కానీ నా మనసు ప్రతి నిమిషం నిన్నే తలుచుకుంది. ఒక్కొక్కసారి నాకు చావాలనిపించేది సీత అంటూ రామ్ కళ్ళకి కన్నీరు వస్తూ ఉంటే సీతకి చెబుతాడు. సీత, నిన్ను మళ్ళీ రోడ్డు మీద చూసినప్పుడే మళ్ళీ బతకాలని, నీతో జీవితం పంచుకోకపోయినా నిన్ను కనీసం చూస్తూ అయినా బ్రతకాలని, మళ్ళీ నిన్ను చేరుకున్న ఆకాష్తో నీ పెళ్లి జరిగితే నువ్వు హ్యాపీగా ఉంటావని పిచ్చి ఆలోచన చేశాను. కానీ నా సీత మనసు నాకు తప్ప మరెవరిని అంగీకరించదని తెలుసుకోలేకపోయాను. మళ్ళీ జీవితంలో ఇలా నీతో నా మనసులోని మాటలు చెబుతాననుకోలేదు సీత అంటూ రామ్ సీతని చూసేసరికి అప్పటికే సీత గాఢ నిద్రలో ఉంది. రామ్ సీతని చూసి నవ్వుకుంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి పడుకుని పోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.